నాలుగు కార్మిక కోడులను నోటిఫై చేస్తూ అన్ని రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం తక్షణం వాటిని అమల్లోకి తీసుకొని రావాలని ప్రకటించారు. నిన్న మన తెలుగు రాష్ట్రాలలో మహిళలు ఒక గొప్ప కార్తీక మాసాన్ని ముగించుకున్నారు. అదే రోజు మోడీ గారు అసంఘటిత కార్మికుల్లో ఎక్కువ మంది మహిళలు ఉంటారు, వ్యవసాయ కార్మికులు ఎక్కువ మంది మహిళలే, ఆ మహిళలందరికీ చీకటి రోజుని మిగిల్చారు. ఇది భారతదేశంలో ఉన్న ప్రతి కార్మికుడికి, ప్రతి శ్రామికుడికి మరణ శాసనం. మొత్తం మానవాళికే ఇది మరణం లాంటిది. ఇలా మీడియాలో ఈ చట్టంలో ఉన్న అతి కొద్ది మంచి అంశాలను హైలైట్ చేస్తూ ఈ నాలుగు కోళ్ల ద్వారా జరుగుతున్న ప్రధానమైన ప్రమాదాన్ని, వినాశనాన్ని ప్రజలకు చెప్పటంలో మీడియా కూడా వైఫల్యం చెందుతుంది. మొదటిది, నాలుగు కోళ్ల యొక్క అంతఃసారంలో 29 చట్టాలను మార్చి 4 కోళ్లు తీసుకొని వచ్చారు. ఒకటి operational safety, health and working conditions, రెండోది ఐఆర్ ఇండస్ట్రియల్ రిలేషన్స్, మూడోది కోడ్ ఆన్ వేజ్ అంటే వేతనాలకు సంబంధించిన నిర్ణయాలు ఎలా జరగాలి, నాలుగోది సంక్షేమానికి సంబంధించి. పరిస్థితులు మారుతున్నప్పుడు, ఉత్పత్తి మారుతున్నప్పుడు చట్టాలని సానుకూలంగా మార్చుకోవటానికి ఎవరికి అభ్యంతరం ఉండదు. ఇవాళ మోడీ చెప్తుంది ఏమిటంటే, మేము తెచ్చినటువంటి చట్టాలు ప్రజలకు బాగా ఉపయోగపడే పండగ జరుపుకోండి అని చెప్తున్నారు. మేము అడుగుతున్నాం, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం, అసలు ఈ చట్టాలలో ఉన్నటువంటి ఒక మౌలికమైన వినాశనం ఏమిటి, దాని మీద కేంద్రం సిద్ధంగా ఉందా చర్చలు చేయటానికి? మొదటిది, మీ ఇష్టానుసారం వేతనాలు నిర్ణయించటం యాజమాన్యాలకి ప్రభుత్వానికి వదిలేస్తారు. అలాగే యూనియన్ పెట్టుకోవాలని అంటే ఇప్పుడు మీ దాంట్లో మీరు తీసుకొచ్చినటువంటి కొన్ని మంచి అంశం, ఒకటి రెండు మంచి ఉన్నాయి, 90% వినాశనాలు ఉన్నాయి. ఆ వినాశనం పేరుతో 10 వాటిని చెప్పి 90 వినాశనాన్ని కప్పుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చెప్పేటటువంటి సౌకర్యం కొన్ని ఒకటి రెండు వర్తించాలన్నా ఎంతమంది ఉండాలి కార్మికులు అంటే కనీసం 10 మంది ఉండే దగ్గర మాత్రమే మీరు చెప్పే సానుకూలం ఉపయోగపడతాయి. అసలు ఈ భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం కంపెనీల్లో కానీ ఆ సంఘటిత రంగంలో కానీ 10 మందికి పైగా పనిచేసేటటువంటి వాళ్ళు ఎన్ని కంపెనీలు ఉన్నాయి?
అంతేకాదు, ఇంకోటి మీరు చెప్తున్నారేంటి, విద్యుత్తుని వినియోగించుకోకపోతే కార్మికులు ఎక్కువ ఉండాలంటే 30 మంది అయితే విద్యుత్తును ఉపయోగించుకోవాలా, విద్యుత్తును ఉపయోగించుకోకపోతే 40 మంది ఉండాలి. ఏంటి మీ అసలు దీని సారాంశం ఏంటి? అలాగనే వలస కార్మికులు బాగా జరుగుతుందని చెప్పారు కదా. ఇంతకుముందు వలస ఇంటర్ స్టేట్ కార్మికులు అంటే వలసలు ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వచ్చే వాళ్ళకి చూసుకున్నప్పుడు కనీసంగా 5 ఉంటే మనం గుర్తించాం. ఇప్పుడు దాన్ని 10కి పెంచారు మీరు ఇంటర్ స్టేట్ దాంట్లో. అంతేకాదు, అత్యంత కీలకమైనది పని గంటలని ఇష్టం వచ్చినట్టు యాజమాన్యాలు 12 గంటలకు పెంచుకోవచ్చు. అసలు 8 గంటల పని విధానం ఎందుకు వచ్చింది? 8 గంటలు పని చేస్తే కనీసం 16 గంటల పాటు ఖాళీ అంటే విశ్రాంతి తీసుకోవటం కానీ సొంతంగా పనులు చేసుకోవటానికి కానీ అవకాశం ఉంటే తప్ప ఆ మనిషి రేపు పని చేయలేడు. 8 గంటలని సైంటిఫిక్గా పెట్టాం మనం. కానీ ఇప్పుడు మీరు 12 గంటల పాటు, ఇంకొకటి 12 గంటలు పెంచొచ్చు, కానీ మీకు వేతనం ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు దాకా కూడా వేతనం ఎక్కువ తీసుకుని ఓవర్ టైం ఉంది. ఇది మోడీ గారు కొత్తగా తేవాల్సిన అవసరం లే. ఇప్పుడు ఓవర్ టైం నా ఇష్టం అయితే చేస్తా, లేకపోతే లేదు. ఇప్పుడు ఓవర్ టైం అనేది నీ ఇష్ట ప్రకారం లేదు, యాజమాన్యాల ఇష్ట ప్రకారం ఎన్ని గంటలైతే అన్ని గంటలు నువ్వు పని చేయాలి, నీకున్నదల్లా వేతనం ఎక్కువ తీసుకోవటం. ఏమంటారు దీన్ని? అంటే ఈ చట్టాల పేరుతో పని గంటల్ని కొత్త తరహా బానిస వ్యవస్థని మీరు తీసుకొని, వెట్టి చాకిరిని తీసుకొని వస్తున్నారు. బానిసల్ని గతంలో మేము బానిసలన్నా వెట్టి చాకిరన్నా ఫ్యూడల్ సమాజంలో ఒక రకంగా అనుకున్నాం. ఇప్పుడు ఇది అధునాతనమైనటువంటి వెట్టి బానిస, ఈ 4 కోళ్ళు. కాబట్టి సంఘం పెట్టుకునే రైటు ఉండదు, వేతనాలు నిర్ణయించుకునే రైటు కూడా అనేక ప్రమాణాలు మీరు పెట్టారు. గిగ్ వర్కర్లు, ప్లాంటేషన్ మన ప్లాట్ఫామ్ వర్కర్లకు మీరు ఏం చెప్పారు? కనీస టైం బౌండ్ ఉండాలి, అలాంటి నిర్ణయించబడ్డ వాళ్ళకి అని చెప్పారు. సో ఇవన్నీ చూసినప్పుడు ఇది మరణ శాసనం, మారణ హోమం మానవాళికి, ఉత్పత్తి వర్గాలకి. ఇప్పుడు కార్మిక వర్గానికే సంఘాలు పెట్టుకోవాలంటే ఎంతమంది సభ్యులు ఉండాలా, సంఘాల్లో నాయకులు ఎవరు ఉండాలి, ఇవన్నీ యాజమాన్యం నిర్ణయించేటట్టు వచ్చినప్పుడు అసలు వ్యవసాయ కార్మికుల పరిస్థితి ఏంటి? వ్యవసాయ కార్మికులకే, సంఘటిత కార్మిక వర్గానికి, అసంఘటిత కార్మిక వర్గానికే ఇది ఒక వినాశనంగా ఉంటే అసలు వ్యవసాయ కార్మికులకి రేపు ఏ రైట్స్ ఉండవు. దీంట్లో 5గురికి మించని చెప్పారు. రేపు కనీస వేతనం అమలు జరపాలని సంఘం పెట్టుకోవాలంటే 5గురు ఉండాలని కనుక మీరు అమలు చేస్తే వ్యవసాయ కార్మికులు 5గురు ఎన్ని ప్రాంతాల్లో పనిచేస్తారు? 10 మంది ఉండాలని మీరు పెడితే. అంతేకాదు, ఇప్పటికే వ్యవసాయంలో 6 గంటలకి 7 గంటలకి మించి పనిచేయడానికి అవకాశం ఉండకూడదు. ఎందుకంటే వ్యవసాయ కార్మికులు చేసే అన్ని పనులు కూడా వంగి చేసే పనులు, నడకతో కూడుకున్న పనులు కాబట్టి ఇది అనారోగ్యానికి విఘాతం కలగజేస్తాయని చట్టాలు తీసుకొని వచ్చాం. 1948 చట్టం, కనీస వేతన చట్టం కానీ, 57 చట్టాలు కానీ, లేదా మన పోరాటాల వల్ల వచ్చినటువంటి చట్టాలు. ఇప్పుడు వ్యవసాయ కార్మికులకు వేతనం అడిగేది ఉండదు దీంట్లో, పని గంటలు దీంట్లో ఉండవు, ఇక మహిళలకి ఏమాత్రం రక్షణ కూడా దీంట్లో ఉండదు. అలాగనే ఇంటర్ స్టేట్ వలసలు పోయేదంతా వ్యవసాయ కార్మికులే దీంట్లో. వీళ్ళకి ఏ రక్షణ అంటే కార్మికులకే వినాశనం అంటే వ్యవసాయ కార్మికులకి ఇంకా వెట్టి, అత్యంత వెట్టిగా మార్చటం తప్ప మరొకటి కాదు. నిజంగానే మీకు సామాజిక దృక్పథం ఉంటే ప్రజల్ని దీని ద్వారా లబ్ధి చేకూర్చాలని ప్రయత్నం చేస్తే మీరు చేయాల్సిన పని ఏమిటి? కనీస వేతనాన్ని కనీసం 24,000 నిర్ణయించి ఆ 24,000 కనుక ఇవ్వకపోతే తీసుకునే చట్టాలను రూపొందిస్తే అది కార్మికులకు ఉపయోగం జరిగిద్ది. అంతేకాదు, ఇవాళ మొత్తం మన భారతదేశంలో సామాజిక వ్యవస్థ ఇలయతాండవం చేస్తూ ఉంది. అసంఘటిత కార్మికులు ఎవరు? మున్సిపాల్లో పనిచేసే వాళ్ళు, పంచాయతీల్లో పనిచేసే వాళ్ళు, లేదనుకుంటే ఆశాలు ఎంత చూస్తే ఎవరున్నారు? ఇదంతా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, ఎంబీసీలు దీంట్లో ఉన్నారు. అలాగే వ్యవసాయ కార్మికులు అంటే ఎవరు? వ్యవసాయ కార్మికులు ప్రభుత్వం చెబుతున్న లెక్కల ప్రకారం నేషనల్ యావరేజ్లో 49% దళితులు. ఇక కొన్ని రాష్ట్రాల్లో కనుక చూస్తే మోర్ దెన్ 70% దళితులు, ఎంబీసీలు, ఎస్టీలు మాత్రం వ్యవసాయ కార్మికులుగా ఉన్నారు. మీరు చేయాల్సిన పని ఏమిటనంటే కొత్త కొత్త తీసుకొని రావాలనంటే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయండి అనేటటువంటి నిబంధన కనుక తెచ్చున్నట్లయితే అది మీరు చెప్పినటువంటి ఒక కోడ్ ఏంటి, 4 కోడ్లో ఒక కోడ్ ఏమిటంటే సామాజిక భద్రత అని కూడా ఒక కోడ్ ఉంది. సామాజిక భద్రత, వెల్ఫేర్, సోషల్ సెక్యూరిటీ అని ఒక కోడ్ని పెట్టారు. ఈ సోషల్ సెక్యూరిటీలో దళితులకి, గిరిజనులకి, మహిళలకి, ఎంబీసీలకి రిజర్వేషన్ లేకపోతే సోషల్ సెక్యూరిటీ ఎట్లా మనం సాధిస్తాం? ఎట్లా రాజ్యాంగపరమైనటువంటి రక్షణ ఎట్లా వస్తుంది? ఎట్లా సమానత్వాన్ని తీసుకొని వస్తాం? కాబట్టి ఇది లేబర్ కోడ్ల పేరుతో కార్మికుల కంపెనీల యొక్క యాజమాన్యాల యొక్క ప్రయోజనాలను కాపాడటానికి తెచ్చినటువంటి కోడ్స్ ఇవి. గ్రామీణ ప్రాంతంలో ధనిక వర్గాలకి నూతనంగా అభివృద్ధి అవుతున్నటువంటి కార్పొరేట్ అగ్రికల్చర్కు అనుకూలంగా వచ్చిన చట్టాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఇది వ్యవసాయ కార్మికులకి నష్టము, వలస కార్మికులకి నష్టము, మహిళలకి నష్టము. దీంతో పాటు భారతదేశంలో సామాజిక తరగతులకు కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటిది. కాబట్టి 4 కోళ్లను మేము మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాం, వాటిని ప్రతిఘటించాలని ప్రజలను కోరుతా ఉన్నాం. అలాగే రేపు ఎల్లుండి 23, 24 తేదీల్లో దేశవ్యాప్తంగా వ్యవసాయ కార్మికులు ఈ 4 కోడలని దగ్ధం చేయాలి, నిరసించాలి, ప్రతిఘటించాలి. వీటితో జరుగుతుంది. ఇది ఉపాధి హామీకి కూడా చాలా ప్రమాదం తీసుకొని వస్తుంది. ఉపాధి హామీలో 350 నుంచి 370 కోట్ల పనిదినాలు, 20 కోట్ల మందికి పైగా రిజిస్టర్ చేసుకొని ఉన్నారు ఉపాధి హామీలో. ఇప్పుడు దాకా ఉపాధి హామీకి కార్మిక చట్టాలు అమలవుతున్నాయి. ఇప్పుడు ఈ 4 కోళ్ళు వచ్చిన తర్వాత కార్మిక చట్టాలు ఉండవు కాబట్టి, కార్మికుల హక్కులు ఉండవు కాబట్టి ఉపాధి కార్మికులకు కూడా నష్టం జరిగిద్ది. అందువల్ల ఉపాధి పని ప్రదేశాలలో, అలాగే వ్యవసాయ కార్మిక ప్రదేశాలలో నిరసనలు తెలియజేయాలని కోరుతూ, దీని కొనసాగింపుగా రేపు 26వ తారీఖు జరుగుతున్నటువంటి ఉద్యమంలో కోట్ల మంది వ్యవసాయ కార్మికులు భాగస్వాములు అవ్వాలి. పనుల్ని ఆపండి, పనుల్ని మానేయండి, 26వ తారీఖు జరిగే నిరసన కార్యక్రమంలో పాల్గొనండి అని అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం కలిసి వచ్చి అందరినీ కలుపుకొని ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాలని నిర్ణయించుకుంటున్నాం.